భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో బిజెపి పార్టీ ఆధ్వర్యంలో పదకొండు ఏళ్ల నరేంద్ర మోడీ వికసిత్ భారత పై విలేకరుల సమావేశం నిర్వహించారు. పార్టీ మాజీ జాతీయ కార్యవర్గ సభ్యులు పేరాల శేఖర్ రావు, రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉమ్మడి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు జీవీకే మనోహర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేరాల శేఖర్ రావు మాట్లాడుతూ నూట నలభై కోట్ల అతి పెద్ద భారతదేశం.
ఈరోజు కొత్తగూడెంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో పదమూడు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ప్రముఖుల యొక్క సమ్మేళనాన్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతున్నది. కేంద్ర నరేంద్ర మోడీ నేతృత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచంలో చాలా గౌరవప్రదమైనటువంటి స్థానానికి తీసుకెళ్లడం జరిగింది. ప్రతి పేద కుటుంబం, ప్రతి గ్రామం యొక్క సమగ్రాభివృద్ధితో పాటు దేశంలో ముఖ్యమైనటువంటి అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, మౌలిక వసతులు కల్పడంలో కూడా కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రయత్నాలు చేసింది. ఈరోజు చైనా కానీ, పాకిస్తాన్ కానీ ఇటువంటి మన శత్రువులైనటువంటి దేశాలను జాతీయ భద్రత విషయంలో కంట్రోల్ చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని ఈరోజు సింధూర్ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశం యొక్క యుద్ధ సామర్థ్యాన్ని చాలా స్పష్టంగా వెల్లడించడం జరిగింది. ఆత్మనిర్భర్ భారత్ పేరు మీద అది యుద్ధ సామాగ్రి అయినా, ఎలక్ట్రానిక్స్ అయినా, వ్యవసాయం సంబంధించినటువంటి పరిశ్రమలైనా అన్ని రకాల విషయాలలో ఈరోజు ఒక సమృద్ధమైనటువంటి భారత్, శక్తివంతమైనటువంటి భారత్ తయారు చేయడంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చాలా కీలకమైన పాత్ర ఈరోజు మనం వహించడం జరిగింది. దాదాపు ఇరవై ఆరు కోట్ల మంది ప్రజల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చాం ఈ యొక్క ఇరవై ఆరు సంవత్సరాల కాలంలో. ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి అది టాయిలెట్స్ అయినా, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ అయినా, స్వచ్ఛ భారత్ సంబంధించిన ఉద్యమాలైనా, ఉద్యోగ అవకాశాలైనా, ఒక ఇల్లు, లేకుంటే ఇటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి చేర్చడం కోసం ఒక తీవ్రమైన కృషి పనిచేయడంలో ఎక్కువ భాగం సక్సెస్ అయినామని చెప్పి మేము భావిస్తున్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం ఏదైనా అందరినీ కలిపి యునైటెడ్ గా భారతదేశ సంస్కృతి వైపు తీసుకెళ్లి మనమంతా ఒకటే, యూనిటీ ఇన్ డైవర్సిటీ యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లి మొత్తం సమగ్రాభివృద్ధి కోసం ముందుకు మనం తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కూడా హైవేస్, రైల్వే నెట్వర్క్, మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్, ఆ తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ సంబంధించినటువంటి సిస్టమ్స్, ముఖ్యంగా సింగరేణి సంబంధించినటువంటి అనేక విషయాలను, సమస్యలు పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక కీలకమైనటువంటి పాత్ర, ఇవన్నీ కూడా తెలంగాణ సంబంధించినటువంటి సమగ్ర వికాసం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం చాలా విషయాల్లో ముఖ్యమైన పాత్ర ఇక్కడ తీసుకుంటున్నది. ఇక్కడ మనం కోల్ బెల్ట్ లో ఫర్టిలైజర్ ఫ్యాక్టరీని కూడా మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టి మనం పునఃప్రారంభం చేయడం జరిగింది. ఆ తర్వాత వేలాది మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పెరగడంలో కూడా కీలకమైన నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఖమ్మం జిల్లా సంబంధించినటువంటి దాదాపు ఆరు మున్సిపాలిటీలలో వందలాది కోట్లు ఇచ్చి మనం అమృత పథకం కింద మున్సిపాలిటీల అభివృద్ధి కోసం కూడా ప్రత్యేకంగా నిధులు మనం కేటాయించాం. ఖమ్మం నుంచి వెళ్ళే అనేక రకాల హైవేస్ అభివృద్ధి చేయడంలో కూడా వేలాది కోట్లు మనం ఖర్చు పెట్టడం జరిగింది. పోర్టులు మనకు లేని కారణం కారణంగా కాకినాడకు, విశాఖపట్నంకు, కృష్ణపట్నంకు లింక్ ఇచ్చినట్టుగా డ్రై పోర్టుల నిర్మాణం చేసి ఆ నౌకాయానం సంబంధించిన సిస్టమ్స్ కూడా పెంచడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. గోదావరి నదీ జలాల వినియోగంలో, ఆ తర్వాత పోలవరం సంబంధించినటువంటి ఆ ప్రాజెక్ట్ విషయంలో, వీటన్నిటి విషయంలో కూడా మనం ఈరోజు తగినంత శ్రద్ధతో ఇక్కడ మా ప్రభుత్వాలు లేకున్నా కానీ తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో కీలక పాత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి చొరవ తీసుకుంటున్నది. రాబోయే కాలంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ ప్రాంత సమగ్ర వికాసం కోసం అన్ని రంగాల్లో ముందుకు పోవడం కోసము ప్రయత్నాలు బిజెపి చేస్తుందో దీన్ని మొత్తం తెలంగాణ ప్రజలందరూ స్వాగతించాల్సిందిగా, మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.